Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ వీడియో ద్వారా మిమ్మల్ని చూస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంతవరకు నా కోసం, నా పరిచర్యల కోసం ప్రార్థిస్తున్న మీ అందరికీ మరొకసారి ప్రభు నామాన వందనాలు. హల్లెలూయా. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మీరు నా కోసం చేస్తున్న ప్రార్థనలను బట్టి నేను ఎన్నో గ్రామాలకి, పట్టణాలకి, కొన్ని స్టేట్స్ తిరుగుతూ ఉన్నాను దేవుని మహాకృపను బట్టి. మరి నా కోసం ప్రార్థిస్తున్న మీ అందరికీ మరొక మారు వందనాలు. ఆమెన్. మరి 3 డేస్ అయిపోయింది, ఎటువంటి వీడియోస్ కూడా నేను పెట్టలేదు. పెట్టాలని ఆశ అయితే ఉంది కానీ సమయం సరిపోవడం లేదు. అయితే ఈరోజు దేవుని యొక్క మాటలు మీతో మాట్లాడదామని, మీకు దేవుని మాటలు తెలియచేయాలని ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తున్నాను. ఆమెన్. Praise the Lord. రండి, దేవుని యొక్క వాక్యాన్ని చూసుకుందాం. ఈ వీడియోస్ని మీరు స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చూడండి, అనేక మందికి షేర్ చేయండి. ఖచ్చితంగా ఈ మాటలు నీ యొక్క జీవితంలో గొప్ప మార్పును తీసుకొస్తాయి. ఆమెన్. Praise the Lord. యెహోషువ గ్రంథము 6వ అధ్యాయము 27 వచనాలు ఉన్నాయి అందులో. అక్కడ మనం చూసుకున్నట్లయితే యెహోషువ గ్రంథములో 6వ అధ్యాయములో మొదటి వచనంలో చూసుకున్నట్లయితే, నేను నీకు యెరికో పట్టణాన్ని, యెరికో రాజును నేను నీకు అప్పగిస్తాను అని చెప్పి దేవుని వాగ్దానం అక్కడ తెలియజేస్తూ ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. ఆమేన్. అయితే 27వ వచనంలో కూడా మనం చూసుకున్నట్లయితే, యెహోవా యెహోషువకు తోడై ఉండెను గనుక అతని కీర్తి దేశమందంతటా వ్యాపించెను. ఆమేన్. యెహోషువకు యెహోవా తోడై ఉన్నాడు గనుక ఆయన కీర్తంట అంతవరకు ప్రబలమైంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు నీకు దేవుడు తోడుగా ఉండును గాక అని ప్రార్థిస్తున్నాను. దేవుడు నీకు తోడుగా ఉండాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఆమేన్. అయితే ప్రియదేవుని బిడ్డలారా, ఖచ్చితంగా ఈ వాక్యాన్ని వింటూ ఆలోచన చేయండి. యెహోషువతో దేవుడు చెప్తున్నాడు 6వ అధ్యాయం మొదటి వచనములో, అకాలమున ఇశ్రాయేలుల భయము చేత ఎవడనూ వెలుపలికి పోకుండా లోపలికి రాకుండా యెరికో పట్టణ ద్వారము గట్టిగా మూసివేయబడిన. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, చూడుము, నేను యెరికోని దాని రాజును పరాక్రమము గల శూరులను నీ చేతికి అప్పగించుచున్నాను. ఆమేన్. Praise the Lord. ఈరోజు ఈ యొక్క సందేశం ద్వారా దేవుడు నీతో మాట్లాడే అంశం ఏంటంటే, యెరికో పట్టణము నేను నీకు ఇవ్వబోతున్నాను అని అక్కడ వాక్యం మనం చూస్తున్నాం కదా. ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడేది ఏంటంటే, ఈ 2025వ సంవత్సరంలో ఏ వాగ్దానం అయితే నీ చేతికి ఇస్తానన్నాడో, ఏ వాగ్దానం అయితే నీ జీవితం నెరవేరుస్తానన్నాడో, ఏ వాగ్దానం అయితే చేసి చూపిస్తానన్నాడో, ఖచ్చితంగా నీవు ఆ దీవెనలను పొందుకొందువు గాక. ఆమేన్. Praise the Lord. అయితే యెహోషువతో యెహోవా చెప్పినటువంటి ఆ వాగ్దానం నెరవేరిందా లేదా, యెరికో పట్టణం వాళ్ళు తీసుకున్నారా లేదా, వాళ్ళు జయించారా లేదా అని మనం చూసుకున్నట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, చదవడానికి సమయం లేదు. అయితే దయచేసి మీరు ఖాళీ సమయంలో ఆ యొక్క వాక్య భాగాలను కూడా చదువుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని మనవి చేస్తూ ఉన్నాను. ఆమేన్. అయితే 6వ అధ్యాయంలో మొదటి నుండి 27వ వచనంలో 27 వరకు మనం చూసుకున్నట్లయితే దేవుడు వాగ్దానం ఇవ్వడము, దేవుడు చెప్పడము. నెక్స్ట్ యెహోషువ గారు దేవుని సేవకుడు, ఇశ్రాయేలు ప్రజల నాయకుడు, దేవుడు చెప్పిన మాటను ఇంచి కూడా తప్పిపోకుండా యాజకులకు చెప్పినప్పుడు, ఇశ్రాయేలీలు ప్రజలకు చెప్పినప్పుడు, యెహోషువ చెప్పిన మాటకు ఇశ్రాయేలీలు యాజకులు లోబడి ఆయన చెప్పినట్టుగా చేశారు. ఆమేన్. దేవునికి స్తోత్రం. యెహోషువతో యెహోవా ఏం చెప్పారంటే, ఈరోజు నేను నీకు ఈ రాజుని, ఆ యెరికో పట్టణాన్ని ఇస్తానని చెప్పాడు. మీరేం చేయాలి అని మనం చూసుకున్నట్లయితే 3, 4 మీరందరూ యుద్ధ సన్నద్ధులై పట్టణమును ఆవరించి ఒక మారు దాని చుట్టూ తిరగవలెను. అలాగ 6 దినములు చేయుచు రావలెను. ఏడుగురు యాజకులు పొట్టెలు కొమ్ము బూరలను పట్టుకుని ముందుగా నడవలెను. ఏడవ దినమున మీరు 7 మార్లు పట్టణం చుట్టూ తిరుగుచుండగా యాజకులు బూరలు ఊదాలి. ఆమేన్. చూడండి, అక్కడ ఏం చేయాలి, ఎలా ఉండాలి, ఏ విధంగా అయితే నువ్వు దాన్ని స్వతంత్రించుకోగలవు అనే ప్రతి విషయాన్ని కూడా point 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 దేవుడు అక్కడ చెప్తూ ఉన్నాడు. ఇగో ఏం చేయాలి, మొదటి దినము నువ్వు దాని చుట్టూ తిరగాలి, అలాగ 6 దినములు తిరగాలి, ఏడో దినములు 7 మార్లు తిరగాలి, బోరలు ఊదాలి. ఊదినప్పుడు ఏమవుతుందంటే ఆ ప్రాకార గోడలన్నీ కూడా బద్దలైపోతాయని దేవుడు చెప్పినప్పుడు ఆ తూచి తప్పకుండా దేవుడు చెప్పిన ప్రతి ఒక్క మాటను యెహోషువ ఏ విధంగా అయితే ఇశ్రాయేలు ప్రజలకు చెప్పారో, యెహోషువ చెప్పిన మాటను తూచా తప్పకుండా ఇశ్రాయేలీయులు ప్రజలు చేసినందుకు కారణముగా యెరికో గోడలన్నీ కూడా కూలిపోయాయి. ఆమేన్. కూలిపోయి వెండి, బంగారు, ఇత్తడి సామాగ్రి సమస్తము కూడా వాళ్ళ దగ్గర ఉంది. అయితే కొన్నిటిని దేవుడు వద్దని చెప్పాడు, కొన్ని మాత్రం తీసుకెళ్ళమని చెప్పాడు. అయితే ఓవరాల్గా దేవుడు చెప్పిన వాగ్దానం, దేవుడిచ్చిన మాట అయితే నెరవేర్చాడు. Praise Lord. అలాంటప్పుడు నీ జీవితంలో కూడా ఖచ్చితంగా దేవుడు ఈరోజు ఈ సాయంత్రం ఈ 2025లో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు కదా. ప్రియ దేవుని బిడ్డలారా, నీతో దేవుడు చేసిన నిబంధన, దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానము 2025లో ఆయన నెరవేర్చడానికి సమర్థుడు. God bless you. Amen. Praise Lord. కాబట్టి దేవుని బిడ్డలారా, యెరికో గోడలు బద్దలైపోయాయంటే గల కారణం దేవుడు యెహోషువతో చెప్పాడు, యెహోషువ ప్రజలకు చెప్పాడు. యెహోషువ చెప్పిన కార్యాలను ప్రజలు దాన్ని విన్నారు, దాన్ని గ్రహించారు, దాని ప్రకారంగా జీవించారు. తద్వారా దేవుని యొక్క ఆశీర్వాదాలన్నీ కూడా పొందుకున్నారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు ఏదైతే ఆశీర్వాదాలు పొందుకోవాలనుకుంటున్నావు, వాగ్దానాలు పొందుకోవాలనుకుంటున్నావు, వాగ్దానం నెరవేరాలనుకుంటున్నావో, నీవు కూడా ఇశ్రాయేలు ప్రజలు, యాజకులు దేవుని మాటను ఏ విధంగా అయితే విన్నారో, యెహోషువ అనే సేవకుని మాట, నాయకుడి మాట విన్నారో, అదేవిధంగా ఈ సంవత్సరం నీవు నీ సంఘములో ఉన్న నీ సేవకుని మాట వింటే నీపై ఉన్న నాయకుల మాట వింటే ఖచ్చితంగా నువ్వు దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. యెరికో లాంటి గొప్ప సమస్యలు, పెద్ద సమస్యలు, ఇది నా వల్ల కాదురా బాబు అనుకున్నవన్నీ కూడా దేవుడు సమస్తాన్ని సాధ్యపరచగల దేవుడు. ఆయన నీకు తోడై ఉన్నప్పుడు దేవుడు నీకు కావలసినవన్నీ కూడా దయచేసి నువ్వు ఎక్కడెక్కడైతే తల దించుకున్నావో తల దించుకున్న ప్రతి దగ్గర నీ తల లేవనెత్తుడని చెప్పి నేను మాటలు ముగిస్తున్నాను. God bless you. Thank you, thank you, thank you. నమ్మండి, దేవుని వాక్యాన్ని వినండి, ఈ వాక్యాన్ని 10 మందికి షేర్ చేయండి. దేవుని మాటను, సేవకుని మాటను మీరు వృధాగా చేయొద్దు, తక్కువగా చూడొద్దు. దేవుని మాట వినండి, సేవకుని మాట వినండి. తద్వారా ఆ ప్రకారం చేసినప్పుడు దేవుని దీవెనలు ఖచ్చితంగా నువ్వు పొందుకుంటావని చెప్పి నేను దీవిస్తున్నాను. Praise Lord, amen. Onesimus Ministries Telugu అనే ఛానల్ను ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అనేకమైన పరిచర్యలు ఉన్నాయి, అవన్నీ చేయాలంటే మీరు మాకు సహకరించండి. ఇంకా పరిచర్య అవసరాలు చాలా ఉన్నాయి, వాటి కోసం దేవుని చిత్తమైతే ఇంకొక వీడియోలో చెప్తాను. నా కోసం, నా పరిచర్య కోసం, నా కుటుంబం కోసం ప్రార్థించమని నా మాటలు ముగిస్తున్నాను. Praise Lord.